పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన అలోపి శంకరీమాత దర్శనం చేసుకున్న అనంతరం ఇక్కడ తెలుగు భక్తులు మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ప్రకాశం జిల్లా చీరాల.
చీరాల నుంచి. ఎలా అనిపిస్తోంది? నూట నలభై నాలుగు ఏళ్ళకు వచ్చిన కుంభమేళాలో పుణ్యస్నానం చేశారు, అలోపిమాత శక్తిపీఠం దర్శనంకి వచ్చారు.
చాలా బాగుంది. అది మా అమ్మని తీసుకొని వచ్చాను. మా అమ్మ కోసం వచ్చాను. మా అమ్మ గోల్ చేస్తే తీసుకొచ్చాను.
అవునా అమ్మా, ఏంటి ఎలా అనిపిస్తోంది?
అవునండి.
మొత్తానికి వచ్చావు మహాకుంభమేళా, పుణ్యస్నానం ఆచరించావు, సంతోషమా?
వెనకడదాన్ని.
Okay okay thank you. And ఇంకొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామమ్మా. ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఉంది, అరేంజ్మెంట్స్ కూడా బాగున్నాయి. మేము త్రివేణి సంగమంలో పడవలో పోయి స్నానం ఆచరించాము. యమున, గంగా, యమున, సరస్వతి అంతర్వాహిని మేము పడవలో పోయినాం. సరే, డబ్బులు కూడా ఈచ్ వన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా తీసుకున్నారు. మాకు చాలా ఆనందం కలిగింది. ఇక్కడ మనం తెలుగులో ప్రయాగే మాధవేశ్వరి అంటాం. మనకున్న శక్తిపీఠాలలో మన తెలుగులో ఇక్కడ మాధవేశ్వరి టెంపుల్. కానీ ఇక్కడ వాళ్ళకి ఏంటంటే అలోపిన్, అలోపిన్ శక్తిపీఠం, అలోపిన్ శాంకరి శక్తిపీఠం చాలా బ్రహ్మాండంగా అమ్మవారిది పద్దెనిమిది ముక్కలుగా ఆ శరీర భాగాలు కింద పడినప్పుడు ఇక్కడ చేతి వ్రేళ్ళు పడిపోయినాయి. చాలా అమ్మది పవర్ఫుల్. మాకు చాలా ఆనందం అనిపించింది. మాకు ఇంకా కూడా ఇక్కడ ఏమేమి ఉన్నాయి అన్ని దర్శనం చేసుకొని మేము రిటర్న్ అవుతాం. చాలా సంతోషం.
మీరేం చెప్తారు సార్, మీరెంత ఆనందంగా ఉన్నారు?
మేము చాలా ఆనందంగా ఉన్నామమ్మ. మేము కూడా త్రివేణి సంగమంలో పోయి పడవలో పోయి అందులో స్నానం చేసుకొని వచ్చినాం. అమ్మవారి దర్శనం మంచిగా అయింది. మంచిగా దర్శనం చేసుకొని మేము హ్యాపీగా ఉన్నాం. హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాం అమ్మ. మీ అందరికి thank.
మరి ఎప్పుడు రిటర్న్ ఎప్పుడు?
మేము రేపు రిటర్న్ అవుతున్నాం కాశీ.
మేము కాశీ కాశీ పోయి రుద్రాభిషేకం చేపించి రుద్రాభిషేకం చేయించి ఇక్కడ నుండి అయోధ్య వెళ్తాం. అయోధ్య నుంచి రేపు శివరాత్రి కావున రుద్రాభిషేకం చేయించి కైలాసం రేపు ఉండడం అనేది మాకు అదృష్టం. మేము అనుకోకుండా ఇక్కడ రావడం, ఈ కైలాసగిరికి రేపు వెళ్తున్నాం. మేము కాశీలో ఉంటాం, బ్రహ్మాండంగా జాగరణ ఉంటాం. ఉండి ఒక రోజు ఉండి ఎల్లుండి మాకు టికెట్ ఉంది, మేము వెళ్ళిపోతాం హైదరాబాద్కి.
మీరేం చెప్తారు సార్?
ఈ ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో ఉండటం అనేది చాలా అదృష్టం అదృష్టంగా భావిస్తున్నాను. అసలు ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే కానీ మనం ఈ ప్లేస్లో ఈ రోజున ఉన్నాము. సో ఇది మహా రేపు మహాపర్వదినం సందర్భంగా ఇక్కడ నీరు తీసుకొని వెళ్ళి కాశీలో అభిషేకం చేస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుందని మన ఋషులు చెప్పారు. అలానే ఈ కార్యక్రమానికి మేము గుంటూరు నుంచి వచ్చాము. Thank you.
Okay, so ఇంకొంతమందితో మాట్లాడిద్దాము. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేడం, మేము ఢిల్లీ నుంచి వస్తున్నాము. ఇవాళ మార్నింగ్ ట్రైన్ దిగి వచ్చాము. అసలు యాక్చువల్గా మేము టీవీలలో ఈ రష్ని చూసి వెళ్దామా వెళ్ళొద్దా అని అనిపించింది. కానీ ఇక్కడ దిగినాక విత్ ఇన్ త్రీ అవర్స్ లోపల దర్శనం అయిపోయింది. త్రివేణి సంగంలో స్నానం చేశాము. కానీ ఒక్కటి మాత్రం మేడం, యూపీ గవర్నమెంట్ మంచిగా అరేంజ్మెంట్ చేసేది. ఇంతకుముందు స్టాంపీడ్ అయినప్పుడు అలాంటి లేకుండా గవర్నమెంట్ చాలా బ్యూటిఫుల్గా చేసేది. మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇంత బ్యూటిఫుల్ అరేంజ్ చేస్తారని. వెళ్ళే దారి ఒకటి, వచ్చే దారి ఒకటి, అక్కడ టాయిలెట్స్ చాలా బ్యూటిఫుల్గా అరేంజ్మెంట్ చేశారు. మేము ఎక్కడ కూడా ఫీల్ కాలేదు, అరే ఇంత తొందరగా అయిపోయింది ఏంది ఇది. అసలు మా పిల్లగాళ్ళు స్విమ్మింగ్ కూడా చేశారు.
అందులో సో సంగమంలో సో బాగా అరేంజ్మెంట్ చేశారు. తర్వాత ఇక్కడ శక్తిపీఠకి వచ్చాము. ఇక్కడ కూడా చాలా రష్ కూడా ఏం లేదు, బాగా అయిపోయింది మొత్తానికి. ఓవరాల్ చూస్తే మొత్తం U P government very well they conduct the organization.
Rush ఉన్నా సరే ఎక్కడ ఆగకుండా ఎవరికి వాళ్ళు కదలకుండా వెళ్ళిపోతున్నారు.
కదలకుండా వెళ్ళిపోయింది.
అయింది మా ప్రయాణం. చాలా ఎంతో రిస్క్ చేసుకొని వచ్చాం, ఎంత ఉంటుందని భయపడ్డాం కానీ చాలా బాగా అయింది ఇక్కడికి వచ్చిన తర్వాత.
చాలా మూమెంట్ అంటే రష్ మూమెంట్ కదులుతూ ఉంది, ఎక్కడ కూడా స్టక్అప్ కాలేదు. సో మేము ఆ ఫీలింగ్ కూడా లేదు, ఎందుకంటే ఒక్కొక్కసారి టూ టైమ్స్ కూడా స్నానం చేసాము. అందులో ఎక్కువ పెట్టారు, ఘాట్లు ఎక్కువ పెట్టారు, పబ్లిక్ కంట్రోలింగ్ కూడా, క్రౌడ్ కంట్రోలింగ్ మేనేజ్మెంట్ కూడా బాగుంది ఇక్కడ. సో మేము రెండు ఘాట్లలో స్నానం చేసాము. సో బ్యూటిఫుల్గా అయింది, అంత టైర్లెస్ లేకుండా, అంటే మూమెంట్ అనేది ఎక్కడ ఓవర్ క్రౌడ్ కాకుండా, మళ్ళీ స్టాంప్ భయం అనేది లేకుండా వెళ్తురు వస్తురు కాబట్టి చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు మేడం వీళ్ళు.
మరికొంతమంది అలోపి మాత ప్రయాగ మాధవేశ్వరి దర్శనం చేసుకున్న అనంతరం ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
మేము తెలంగాణ గద్వాల నుంచి వస్తున్నామండి.
ఎలా అనిపిస్తోంది దర్శనం అంతా?
చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. సంగం ఘాట్లో ఈరోజు పవిత్ర కుంభమేళ స్నానం కూడా అయిపోయింది. ఇప్పుడే అమ్మవారి దర్శనానికి ఇక్కడికి వచ్చాం, మాదేశ్వరి దేవి శక్తిపీఠం దర్శనానికి. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా చేశారు. చాలా ఒక దివ్యమైన మధురానుభూతి మిగిలిందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఒకసారి వచ్చేది. మరి ఇది మన హాయంలో మనకు ఆ అవకాశం రావడం ఒక భగవంతుడిచ్చిన అవకాశంగా భావించి దర్శనానికి స్నానానికి వచ్చామండి.
మీకు ఎలా అనిపిస్తుంది? మీరేం చెప్తారు? యంగ్స్టర్స్ అయ్యుండి టెంపుల్స్ కి దర్శనాలకు వస్తున్నారు,
అవును, మాకు కూడా ఇది చాలా అవకాశం. ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఒకసారి వచ్చింది కాబట్టి నెక్స్ట్ జన్మ ఉంటుందో తెలియదు మాకు. కానీ ఈ జన్మలో వచ్చి చూసుకోవాలనుకుని వచ్చేసినాము. ఎంటెక్ చేస్తున్నాం మేము కూడా. చాలా బాగుంది. ఇంకా
ట్రావెల్ అది చేసుకుంటా వచ్చారు, ఖర్చుల్ని కూడా పక్కన పెట్టేసి ఇంత దూరం, ఎలా అనిపిస్తుంది? దర్శనం అంతా బాగుందా? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
దర్శనం బాగైంది, మాకేం ఇబ్బంది ఏం లేదు. మేము ఖర్చులకి ఏం భరించలేము. దేవుని కాడికి పుణ్యం కాడికి ఎక్కువ మాకేమన్నా దేవుని ముఖ్యం ముఖ్యం కానీ ఖర్చుల గురించి పట్టించుకోము మేము, దానికి ఏం ఇబ్బంది లేదు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగుంది, వచ్చేదో బాగుంది, తిండి కూడా బాగుంది ఇక్కడ.
భాష తెలియని నగరానికి భక్తి నడిపించింది. సో ఏమంటారు మీరు? అసలు ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యాయా?
ఇబ్బందులు అంటూ ఎక్కడా లేవు. మేము కర్నూలు నుండి వచ్చాము, ఆంధ్రప్రదేశ్ కర్నూలు నుండి వచ్చాము. అక్కడ నుండి మాకైతే ఏ ఇబ్బందులు లేవు. మాకు ఏ ఇబ్బంది అయితే పెట్టలేదు. స్నానం కూడా బాగా బాగా జరిగింది. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి మేమైతే అద్భుతంగా భావిస్తున్నాం మేమైతే.
ఇంకొక అదృష్టం ఏంటంటే పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక ఆలయం. ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి శక్తిపీఠ దర్శనం అంటే ఆ అరేంజ్ చేసుకోలేకపోవచ్చు. బట్ ఒకేసారి కుంభమేళ అలాగే అలోపి మాత దర్శనం, ఏం చెప్తారు?
ఇది కూడా మాకు అనుకోకుండా దగ్గరనే ఉంది కాబట్టి మేము కూడా వచ్చి చూసుకోవడం జరిగింది. ఏమంటే మేము ఎప్పుడైనా కానీ ఈ పెద్దవాళ్ళని ఎప్పుడైనా కానీ పిలుచుకురావడానికి కూడా మాకు ఒక దారి ఒకటే దొరికింది.
ఓకే, సో ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి ఈ ఎక్స్పీరియన్స్ తో మీ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా తీసుకొస్తారు. ఓకే, సో ప్రయాగ్రాజ్ లో ఉన్న శక్తిపీఠం పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన అలోపి మాత దర్శనం, ప్రయాగ మాధవేశ్వరి దర్శనం అయింది, ఏం చెప్తారు?
శ్రీమాత్రే నమః. అమ్మవారి చివరి భాగం ఏదైతే ఉందో అది ఇక్కడ అలోపి శక్తిపీఠగా మనం గ్రహించాలి దాన్ని. సో ఇక్కడ మహా కుంభమేళకి రావటమే మా అదృష్టం, మా జీవిత జీవితం మొత్తం మీద అదృష్టంగా భావిస్తున్నాము. అలాంటిది అమ్మవారిని దర్శించడం కూడా మేము ఇది పుణ్యంగా భావిస్తున్నాం. మేమైతే మాత్రం నా ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొచ్చాను. సో ఇదైతే మాటికి చాలా ఎగ్జైటింగ్గా ఉంది అండ్ అమ్మవారిని దర్శించుకోవటం చాలా బాగుంది మాకైతే.
సార్, ఇప్పుడు విగ్రహం లేకుండా ఊయల విగ్రహం లాగా పూజలు అందుకుంటోంది, అంటే దేవి ప్రాతినిధ్యంగా పూజలు అందుకుంటోంది. మీరేం చెప్తారు సార్? పద్దెనిమిది శక్తిపీఠాల్లో మీకు ఎన్ని శక్తిపీఠాలు దర్శనమైంది?
ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. నేను పార్వతీ పరమేశ్వర దేవాలయ పద్దెనిమిది శక్తిపీఠాలు చూశానండి. పన్నెండు జ్యోతిర్లింగాలు చూశాను, ఐదు పంచభూత లింగాలు కూడా చూశాను. అందులో ఇది పద్నాలుగో శక్తిపీఠం ప్రయాగ మాధవేశ్వరి రెండోసారి దర్శించుకోవడం నిజంగా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం అంటే. అసలు కుంభమేళ లాస్ట్ మినిట్ వరకు వస్తానా లేదా, వస్తే స్నానం వరకు చేస్తాను కావచ్చు, కానీ అమ్మవారి దర్శనం దొరుకుతాయని నేను అనుకోలేదు. ఇంతగా కొద్దిగా ఫ్రీగా ఉండి మంచి దర్శనం కావడం రెండోసారి చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఓం శ్రీ మాత్రే నమః.
అంటే ఆ, పద్దెనిమిది శక్తి భాగాలు పడిన శరీర భాగాలు పడిన శక్తి పీఠాలు అంటారు. సో అంటే ఇది కుడి చేయి భాగం పడింది అంటారు. అసలు ఆ విశిష్టత ప్రాముఖ్యత మీకేమైనా ఐడియా ఉందా సార్? Because మీరు అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకున్నారు కాబట్టి.
పార్వతీ తండ్రి దక్షుడు యజ్ఞం చేసినప్పుడు యాక్చువల్గా పరమేశ్వరుణ్ణి ఆహ్వానించాడు. పార్వతీమాత తన తండ్రి ఆహ్వానం లేకున్నా యజ్ఞానికి వస్తుంది. వచ్చినప్పుడు ఏంటంటే అదే యజ్ఞంలో ఆ పార్వతీ తండ్రి దక్షుడు శివుణ్ణి తూలనాడుతాడు. అది భరించలేక అమ్మవారు ఆ యజ్ఞం హోమంలోనే దుంకుతుంది. దుంకి కాలిపోయి చనిపోతుంది. అప్పుడు ఆ మహాశివుడు పైనుంచి వచ్చేసి అమ్మవారిని ఇట్లా పట్టుకొని పోయి చాలా కోపంగా ఉన్నప్పుడు ఆ విష్ణువు తన చక్రంతోని అమ్మవారి అంటే ఆ కోపం అమ్మవారు మీద ఉన్నప్పుడు శివునికి నటరాజు కంటే ఎక్కువ కోపంలో ఉన్నప్పుడు దేవతలందరూ చూడలేకపోతారు. చూడలేకపోయినప్పుడు అప్పుడు విష్ణువు ఏం చేస్తాడంటే అమ్మవారిని అయ్యవారి నుంచి వేరు చేయాలని చక్రం ద్వారా చక్రం వదిలినప్పుడు అమ్మవారి శరీర భాగాలు పద్దెనిమిది భాగాలుగా ఈ పడినవి. యాక్చువల్గా మనకు వంద ఎనిమిది అంటారు, కానీ ఇందులో పద్దెనిమిది శక్తి పీఠాలను మనం అపూర్వంగా అపురూపంగా కొలుస్తాము. తర్వాత మళ్ళీ అమ్మవారు పునర్జన్మ ఎత్తుకొని పార్వతీ పరమేశ్వరం చేరుకుంటారు. అలా మనకు ఇక్కడ ఉత్తరప్రదేశ్లో రెండు ఉన్నాయి, కాశీ విశాలాక్ష్మి అండ్ ప్రయాగ మాధవేశ్వరి. సో అలా అన్నిట్లలో కూడా మనకు చాలా విశిష్టంగా అమ్మవారిని చూడాలనుకున్న పద్దెనిమిది, దాదాపు పన్నెండు రాష్ట్రాల్లో ఈ పద్దెనిమిది శక్తి పీఠాలు ఉన్నాయి.
మరి రేపు కాశీ వెళ్తున్నారా సార్ మహాశివరాత్రి?
మహాశివరాత్రి ప్రయత్నం చేస్తామంటే నేను ఇంతకుముందు కాశీ మూడు సార్లు చూశాను, స్పర్శ దర్శనం కూడా చేశాను. సో కేదార్నాథ్ కూడా వెళ్ళానండి. ఓకే.
ఓకే అండి, మీరేం చెప్తారండి?
జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రం గద్వాల నుంచి మేము ఇక్కడికి కుంభమేళ స్నానానికి వచ్చాము. ఇక్కడ అనుకోకుండా ఇక్కడ శక్తిపీఠం ఉందని అంటే దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఎంతో రష్ ఉంటుంది అనుకొని వచ్చాము. ఇక్కడ చాలా మంచిగా దర్శనం జరిగింది. యోగి గారు చాలా అద్భుతంగా ఏర్పాట్లు కూడా చేశారు. చాలా సంతోషం అనిపించింది. జీవితం ధన్యమైంది అని భావిస్తున్నాం. Thank you.
మీరేం చెప్తారు? మీకు తెలుసా అసలు అలోపి దేవి పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠ ఆలయం అని?
తెలుసు, తెలిసే వచ్చాం. తెలుసు,
మరి ఎలా అనిపిస్తుంది దర్శనం? అంతా బాగుందా?
మంచిగా ఉంది, బాగా అయింది.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము బైక్ మీద. ఇది మా
బైక్ మీద
బైక్ మీద.
బైక్ మీద ఆర్ వన్ ఫైవ్ మీద ఇద్దరం వచ్చాము. One twenty kilo four thousand kilometers దాకా ట్రావెల్ చేశాము. మా కుంభమేళ లాస్ట్ మూమెంట్లో వస్తామో కూడా ఐడియా లేదు, బట్ వచ్చాము, దర్శనం కూడా చేసుకున్నాము. అలాగే ఇక్కడ కూడా వచ్చాము. చాలా అదృష్టం ఉందాం అనుకున్నాం. రేపు కూడా ప్రయత్నిస్తున్నాం కాశీకి వెళ్దామని బైక్ మీద. సో అట్లని మేము చాలా
ప్రయాగ సమీపంలోని ఇక్కడే త్రివేణి సంగమం నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అవేలో మన అయోధ్య రామ మందిరం పోలిన టెంపుల్ ఉంది,
అవును దర్శించుకున్నాం. చాలా గ్రాండ్ మంచిగా అరేంజ్ చేశారు. దేవుని కూడా మంచిగా పూజించుకున్నాం. అంతా చాలా మంచిగా అనిపించింది మాకు. అయోధ్య సేమ్ అయోధ్య వెళ్ళినట్టే ఉంది అక్కడ. సేమ్ చూసాం, మొత్తం అయోధ్య ఎట్లుందో సేమ్ అట్లే రెడీ చేశారు అక్కడ. చాలా బాగుంది.
రైట్. అది సో వచ్చిన భక్తులందరూ కూడా అంటే మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించడమే మాకు అదృష్టం అంటే పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠమైన ఈ అలోపి మాత దర్శనం కూడా కలగడం అంతకంటే అదృష్టంగా భావిస్తున్నామని కూడా వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు.